మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదొక కీలకమైన మలుపు అని చెప్పొచ్చు. ఎన్నాళ్ళ నుంచో ఎంతోమంది అమరావతి రైతులు, రాష్ట్ర ప్రజలు కళ్ళల్లో ఒత్తులేసుకుని మరి ఎదురు చూస్తున్న శుభవార్త రానే వచ్చింది. అదే అమరావతికి కేవలం ప్రభుత్వం డిసైడ్ చేసిన రాజధాని మాత్రమే కాదు, భారత ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగబద్ధంగా ఫిక్స్ అవ్వబోతున్న ఏకైక రాజధాని. ఇది ఇచ్చే ప్రయోజనాలు ఏంటో చెప్తే ఆశ్చర్యపోతారు. గత ఐదేళ్లుగా మూడు రాజధానులని, కోర్టు కేసులని మనం చాలా గందరగోళాలు చూసాం. అసలు అమరావతి ఉంటుందా ఊడుతుందా అన్న భయం చాలామందిలో ఉండేది. కానీ ఇప్పుడు సీన్ మారింది. కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఏపీ విభజన చట్టానికి సవరణలు చేసి అమరావతి పేరుని గెజిట్లో ఎక్కించడానికి ముహూర్తం ఫిక్స్ చేసింది. అసలు ఈ గెజిట్ నోటిఫికేషన్ అంటే ఏంటి? కేంద్రం ఇప్పుడు ఎందుకు జోక్యం చేసుకుంటుంది? అసలు విభజన చట్టంలో ఆ సెక్షన్ ఐదు బ్రాకెట్ రెండు కథేంటి? దీనివల్ల అమరావతికి వచ్చే పవర్ ఏంటి? ఈ వీడియోలో పిన్ టు పిన్ క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అసలు ఇన్నాళ్ళు లేని చట్టబద్ధత ఇప్పుడెందుకు అవసరమైందో ఒక నిమిషం ఆలోచిస్తే మీకు గుర్తుండే ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు పార్లమెంట్లో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అని బిల్లు పాస్ చేశారు. అందులో సెక్షన్ ఐదు బ్రాకెట్ ఒకటి అలాగే ఐదు బ్రాకెట్ రెండు ఈ రెండు పాయింట్లు ఉన్నాయి. సెక్షన్ ఐదు బ్రాకెట్ ఒకటి ఏం చెప్పిందంటే హైదరాబాద్ పదేళ్ళు ఉమ్మడి రాజధానిగా ఉంటుంది అని. కానీ విభజన జరిగిన తర్వాత ఏపీకి పలానా ఊరు రాజధాని అని ఆ చట్టంలో ఎక్కడా రాయలేదు. Just new capital for Andhra Pradesh అని మాత్రమే రాశారు తప్ప పేరు మెన్షన్ చేయలేదు. అప్పట్లో రెండు వేల పదిహేనులో చంద్రబాబు గారి ప్రభుత్వం అమరావతిని రాజధానిగా ప్రకటించింది. అసెంబ్లీలో తీర్మానం కూడా చేశారు. కానీ కేంద్రం నుంచి రావాల్సిన అఫీషియల్ గెజిట్ నోటిఫికేషన్ రాలేదు. అంటే సింపుల్గా చెప్పాలంటే మనం ఇంట్లో పేరు పెట్టుకున్నాం, కానీ రికార్డుల్లో పేరు ఎక్కడా ఎక్కలేదన్నమాట. ఇదే అవకాశాన్ని అడ్డం పెట్టుకొని రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన జగన్ ప్రభుత్వం మూడు రాజధానుల పాట పాడింది. చట్టంలో అమరావతి పేరు లేదు కదా, మన ఇష్టం వచ్చినట్లు మార్చుకుంటాం అనే వాదన తెర మీదకి తెచ్చారు. అక్కడి నుంచే అమరావతికి కష్టాలు మొదలయ్యాయి. కానీ ఇప్పుడు ఆ లొసుగును పూర్తి చేసింది కేంద్రం. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ఈ కథకు శుభం కార్డు పడబోతుంది. మే ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మన సీఎం చంద్రబాబు గారి నేతృత్వంలో ఏపీ క్యాబినెట్ ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపింది. అయ్యా, విభజన చట్టంలో మన రాజధాని పేరు లేదు, దయచేసి అమరావతి పేరును అందులో చేర్చండి అని కోరారు. దీనికి కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇక ప్రధాని మోడీ గారు కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఈ పనిని వేగవంతం చేయనున్నారంట.